మీడియా మిత్రులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ప్రెస్ మీట్ యువ నాయకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి అక్రమ అరెస్టు, తర్వాత మధ్యంతర బెయిలు, తిరిగి ఆయన తిరిగి తిరిగి నిన్న జైలు, ఆయన జన్మదిన దినం కూడా జన్మదిన రోజునే ఆయన మళ్ళీ తిరిగి జైలుకి వెళ్ళడం చాలా బాధాకరం. రాష్ట్రంలోనే కాదు, జిల్లాల్లోనే కాదు, మండలాల్లోనే కాదు, గ్రామ స్థాయిలోనే పెద్దిరెడ్డి ఫ్యామిలీకంటూ ఒక ఇమేజ్ ఉంది. ప్రజా అభిమానాన్ని కొన కొన కొనుగొన్నవారు వారు. నిద్ర లేస్తే ఏడు గంటలకే ప్రజా జీవితంలో వాళ్ళ ఫాదర్ కానీ, వాళ్ళ చిన్నాన్న కానీ, ద్వారకనాథ్ రెడ్డి గారు కానీ, పెద్ద ఆయన కానీ, అన్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎప్పుడు జనజీవనంలోనే పలుకుండే వరకు జనాలతోనే గడుపుతూ ఉన్నటువంటి ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీని కట్టడి చేయాలి అని పెద్దిరెడ్డి మిథురెడ్డి మిథున్ మిథున్ రెడ్డి గారిని అక్రమంగా లేని కేసు, నేనే ప్రత్యక్షంగా మొన్న రాజమండ్రి జై ఒక ఏసీబీ కోర్టులో ఆర్గ్యుమెంట్ జరిగేటప్పుడు పక్కనే ఉన్నా పొన్నవాళ్ళ సుధాకర్ గారు క్వశ్చన్ చేస్తూ ఉంటే, జడ్జి గారిని అడుగుతూ ఉంటే ఎదురుగా ఉన్నటువంటి లాయర్లు ఏమీ సమాధానం చెప్పలేనటువంటి సిచ్యువేషన్. కక్ష సాధింపుగా వారిని నిర్బంధించి వీరు బయట తిరగకూడదు, జనజీవనంలో వీళ్ళు ఉండకూడదు అన్న ఒక కక్షపూరితంగా వారిని బంధించారు, జైలుకు పంపించారు తప్ప వేరే ఏమీ లేదు. కేసు లిక్కర్ కేసు అనేది పెద్ద బోగస్. దాని మీద ప్రజలకి అందరికీ తెలుసు, ఉన్న అట్టడుగు వర్గాలకి తెలుసు అక్రమ అరెస్టు అని. వారు త్వరగా జైలు నుంచి విడుదల అవడం తథ్యం. దానికి తగ్గట్టు మూల్యం చెల్లించుకోవడం కూడా టీడీపీ వర్గాలకి వాళ్ళకి అతి త్వరలోనే న్యాయం కూడా ఏం చేయాలో అధిష్టానం చూసుకుంటుంది. మేము ఆవేదనతో ఈ ప్రెస్ మీట్ నేను పెట్టడం జరిగింది. నేను ఆయన తిరిగి వెళుతూ ఉంటే చూసి చాలా బాధేసింది. ఆ బాధ తట్టుకోలేక నేను ఇవాళ ప్రెస్ మీట్కి రావడం జరిగింది. మగ్గిపోతూ జైల్లోనే ఉండరు, త్వరగా ఆయన బయట వస్తారు, మళ్ళా ప్రజా జీవితంలో కొనసాగుతారు. అందరికీ గుండె ధైర్యంగా ఉండాలని ప్రజా జీవితాన్నే నేను కోరుకుంటున్నా. మాకైతే అండదండలో ఉన్నటువంటి ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ అడుగుజాడలో నడుస్తూనే ఉంటాం.
ఇది ధన్యవాదాలు. చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి ప్రతి ఫ్యామిలీలోన పెద్దిరెడ్డి ఫ్యామిలీ చిరస్థాయిగా ఒక ముద్ర వేసుకున్నారు. ప్రతి ఒక్కరికి సాయం కనిపించిన వాళ్ళకి ఏది అడిగినా వాళ్ళు లేదనడం లేదు, చేశారు, పక్కన చేర్చుకున్నారు. నా మనిషి నా వాడు అన్న ఒక పిలుపు పి- పలకరింపు అనేది పెద్దిరెడ్డి ఫ్యామిలీకే తథ్యం. మీడియా తిరిగి మరీ ప్రజా జీవితంలోకి కడిగిన ముత్యంలా అతి త్వరలోనే డేస్లోనే కూడా ఆయన బయట వచ్చే సిచ్యువేషన్ ఉంది. అది కోరుకుంటున్నాం. ఆ కాణిపాక ఆ, వినాయక స్వామి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వారు బయట వస్తున్నారు. రావడం కూడా తథ్యం. స- నమస్కారం.